మరి పోతుంది ఈ పల్లెం బాగానే ఉంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఏంటి అక్క ఎక్కడికో వచ్చింది అనుకుంటున్నారా? పొద్దున పనిలో పోయింది, మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చినాం పండగ. ఓకేనా? మీ అందరు సాయంకాలం టీలు కాఫీలు తాగారా? కామెంట్ అయితే చేయండి.
అసలు వద్దు నువ్వు.
మా అమ్మమ్మ అయితే అల్లం నూరుతుంది చూడండి, అప్పట్లో లాగా.
ఇప్పుడు అయితే మిక్సీలో వేస్తారు,
బట్ ఇప్పటోళ్ళు అయితే మిక్సీలా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇగో మేమైతే కట్టెల పొయ్యి మీద గారెలు అయితే వేస్తున్నాం. అదిగో మా అమ్మ, అన్నయ్య మీకు తెలుసుగా, చిన్న అన్నయ్య, అదిగో అన్నయ్య వాళ్ళ అమ్మాయి. మీరందరూ ఏం పిండి వంటలు చేసుకున్నారు ఈ సంక్రాంతికి?
డన్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మని మావి అయితే గారెలు వండుతున్నారు.
కరెంట్ లేదు.
ఇక్కడైతే అత్తయ్య చికెన్ వండుతుంది చూడండి.
తెచ్చినట్టు ఇగో ఈ రంగులన్నీ నేనే తెచ్చిన, గాంభీర్యంగా కాపాడాలంటే. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పల్లెటూరు వాతావరణం చూడండి, మంచు చూడండి ఎలా ఉందో. ఇది మా చిన్నప్పుడైతే ఇటు వచ్చి ఆడుకునే వాళ్ళు, ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. మీ అందరికి కూడా చూపించాలని ఇటైతే వచ్చినాం ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ ఊరు ఇలా ఉంటుంది, పల్లెటూరు. ఎట్లయినా పల్లెటూరు అందాలు ఒక రేంజ్లో ఉంటాయి కదా. చూడండి పొద్దు పొద్దున్నే మంచు పొగలు, పిచ్చుకల అరుపులు, అది అక్కడ దూరంగా కనిపిస్తుంది మర్రి చెట్టు. అక్కడ ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. చూడండి మా ఊర్లో పల్లెటూరులో వ్యూ ఎలా ఉందో, పొద్దు పొద్దున్నే మంచు, చాలా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మా ఊరికి వచ్చిన. ఎప్పుడు పని పని పని, ఉరుకులు పరుగుల జీవితంలో ఆడపిల్ల ఆడపిల్లకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే కొన్ని కొన్ని జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా ఊరు మీ అందరికీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
అమ్మా
కోకరకాయ కొద్ది ఇప్పుడు అమ్మ వండకుండా పోతుంది, వండమన్నా వంటల్లా
సర్లే, పోయి మళ్ళీ వస్తాంలే,
పోతుంది. మా ఇల్లు కూడా పోతా.
మళ్ళీ వస్తాంలే, వస్తలే, ఎందుకు రాను?
ఎప్పుడమ్మా వస్తుంది?
సరేలే మరి జాగ్రత్త. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా బయలుదేరిపోతున్నాం ఊరు నుంచి. మేమైతే పండగకు వచ్చినాం, సరేనా?
సరే,
జాగ్రత్త నువ్వు. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
అటుపో ఏడ్చుకో.
ఏంటి
ఆహా పోతున్నా, జాగ్రత్త. ఇటురా నాన్న, ఇటు వస్తే నేను కనిపిస్తాను.
అమ్మ పాక పై కనుకో.
ఇవాడు పైకి పైకే ఉంది.
ఈ పడతాయి, ఈ పడతాయి కాదు ఇంకా పోతా.
సరేలే సర్లే మరి జాగ్రత్త.